అరే వందం బెక్కినో లెక్కగా సాగిరి తాగిరి పిక్ పుక్తారు అరే కింద పడు అత్తారు అంటే వినో కొంచెం కూర్చొని కూడా ఒక పది నిమిషాలు ఇంకో బస్ అత్తాయి కదా ఎందుకు అట్లా వేగపడేతారు ఈ బస్ ఇంకో బస్ రాగా ఇదే బస్ ఒక పది నిమిషాలు అయితే ఇంకో బస్ లో కూర్చొని పోవచ్చు

ಿಂತೆ ಮಾಕೇಸ ಬಸ್ ಬೀರಿಯ ಮಂಚರ ಮಂಚೆ ಮೊತ್ತಿ ಇಲ್ಲಿ